మహాశివరాత్రి పర్వదినాన భక్తులకు ఎన్నో సంస్థలు, ఎంతో మంది ప్రసాద వితరణ కార్యక్రమాలు నిర్వహిస్తుండగా మేము సైతం అంటూ స్థానిక కోటగుమ్మం వద్ద సాధారణ పాన్ షాప్ నడుపుకుంటున్న గెడ్డం నాగేశ్వరరావు, నాగమణి దంపతులు తమకు తోచిన విధంగా మహాశివరాత్రి సందర్భంగా వచ్చిన భక్తులకు దాహార్తిని తీర్చే విధంగా శీతల పానీయాలు వితరణ చేశారు. ఈ సందర్భంగా గెడ్డం నాగేశ్వరరావు మాట్లాడుతూ సుమారు 10 సంవత్సరాలుగా మహాశివరాత్రి భక్తులకు తమకు తోచిన విధంగా సేవ చేస్తున్నామన్నారు. సుమారు 1000 మంది భక్తులకు శీతల పానీయాలు వితరణ చేశామన్నారు.
నేను 10 సంవత్సరం ఏదో పుచ్చకాయలు, డ్రింకులు ఇలా ఇస్తుంటామండి. అదేవిధంగా ఈ రోజు కూడా ఇస్తున్నామండి భక్తులకి.
ఎంతమందికి ఇస్తున్నారు?
దగ్గర దగ్గర 800 మంది దాకా ఇస్తామండి. 800 ఆ టాటా గుళ్ళు ఒక 8-10 ఏళ్ళు చేస్తున్నాం.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
నేను ఉండడం అయితే 30 ఏళ్ళ నుంచి ఉన్నానండి ఇక్కడ. నేను 30 ఏళ్ళ నుంచి ఉన్నాను.
ఇలా చూస్తా మాట్లాడు.
చేయడం అయితే 8 ఏళ్ళు 10 ఏళ్ళు చేస్తున్నాము కార్యక్రమం.
రానున్న సంవత్సరాలు ఇంకెంత సేవలు చేస్తారు?
మధ్యలో ఏమైనా పండుగలు వచ్చిన ఇలాంటి కార్యక్రమం వస్తే మధ్యలో చేస్తుంటామండి, మధ్యలో చేస్తుంటాం మేము. అదే టాటా గ్లూకోజ్ డ్రింకులు, రసన, ఆరెంజ్, లెమన్ సోడా దావత కోసం అని ఈ రోజులో ఏర్పాటు చేసామండి. వాళ్ళ భక్తులు దావత కోసం. అదేనండి,
ఆగమ్మా, ఎందుకు వచ్చేస్తున్నావు నువ్వు?
భక్తులు దావత కోసం.
మీరు ఏం చెప్పుకోండి.
ఇంకెంత ఇలాగే ఎదర ఆ శివయ్యకి పంచాలని కోరుకుంటున్నామండి. అదే.